రెండవ సర్గ. హనుమంతుడు రాత్రివేళ లంకలో ప్రవేశించడం. హనుమంతుడెలాగా సముద్రము దాటి త్రికూట పర్వత శిఖరాన ఉన్న లంకాపట్నం చూశాడు. ఆ పర్వతం మీదే చెట్లన్నీ ఆయన మీద పువ్వులు రాల్చాయి. దాంతో ఆయన పువ్వుల గుట్టగా కనబడ్డాడు. నూరామడల సముద్రం దాటినా అతని ఆయాసము బడలిక కూడా కడగలేదు. నేను కొన్ని వందల ఆమడల సముద్రం దాటగలను. నూరు యోజనాలు దాటడం ఒక లెక్క అనుకున్నాడాయన. పచ్చిక బయళ్ళు, ఉద్యానవనాలు, నదులు, పర్వతాలు, అరణ్యాలు, పూలన్నీ పూలతో నిండి ఉన్న అనేక వనాలు చూశాడాయన. ఆ త్రికూట పర్వత శిఖరము నుండే ఆయన లంకను చూశాడు. ఆ లంకాపట్నం చుట్టూ గొప్ప గర్త ఉంది. దాని నిండా కలువ పువ్వులు, తామర పువ్వులు ఉన్నాయి. సీతను తీసుకురావడం వలన రాముడు దండెత్తి రావచ్చునని రావణుడు లంక చుట్టూ చాలామంది రాక్షస వీరులను కాపుగాయించాడు. వాళ్ళందరూ ఆయుధాలు ధరించి అప్రమత్తులై ఉన్నారు. ఆ పట్టణం చుట్టూ బంగారు ప్రాకారం ఉంది. పట్టణములో తెల్లనైన మేడలెన్నో ఉన్నాయి. చాలా ఎత్తైన బురుజులు, బంగారు తోరణాలు, పతాకాలు, ధ్వజాలు ఆ ప్రాకారానికి ఎంతో శోభ కూరుస్తున్నాయి. ఇలాగా లంకానగరం అమరావతిలాగా విరసిల్లుతూ ఉంది. రావణుని పరిపాలనలో ఉన్న ఆ లంకను విశ్వకర్మ నిర్మించాడు. ఆ పట్నం ఒక చక్కని పడుచువలే ఉంది. దానికి వక్ర వక్ర ప్రాకారాలే జంగనం, సముద్రమే వస్త్రం, ఫిరంగులు, శూలము, శిరోజాలు, బురుజులు, కర్ణాభరణాలు విశ్వకర్మ మనస్సుతో నిర్మించినట్లుంది ఆ లంక. ఉత్తర ద్వారం దగ్గరికి చేరుకున్నాడు హనుమంతుడు. ఆ లంక కైలాస పర్వత శిఖరములాగా ఆకాశాన్ని అంటుతోంది. ఎత్తైన ఉత్తమ భవనాలతో ఆకాశాన్ని ఢీకొన్నట్లు ఉంది. కుబేరుడొకప్పుడు ఆ పట్టణంలోనే ఉన్నాడు. త్రాచుపాముల వంటి క్రూర రాక్షసులే కాక సముద్రము కూడా దానికి గొప్ప రక్షణగా ఉంది. రావణుడు చాలా వీరుడైన శత్రువు. వానరులు ఇక్కడికి రాగలిగినా ఏమీ లాభం లేదు. దేవతలు కూడా యుద్ధం చేసి లంకాపట్నం జయించలేరు. దేవతలు కూడా యుద్ధం చేసి లంకాపట్నం జయించలేరు. విషమమైన ఇలాంటి లంకకు వచ్చి రాముడు కూడా ఏమీ చెయ్యలేడు. ఈ రాక్షసులతో సమంగా పనిచేయడం సాధ్యం కాదు. దానభేద దండోపాయాలు బొత్తిగా పనిచేయవు. వానరుల్లో అంగదుడు, నీలుడు, నేను, వానర ప్రభువు ఈ నలుగురు మాత్రమే సముద్రం దాటి లంకలో ప్రవేశించగలమేమో. అయినా ఇప్పుడు ఈ ఆలోచన నిరర్థకం. ముందు సీత బతికి ఉందో లేదో తెలుసుకోవాలి. ఆమెను చూశాకే తక్కిన సంగతులన్నీ ఆలోచించుకోవచ్చు అనుకున్నాడాయన. మహామాయావులు క్రూరులు అయిన రాక్షస వీరులను రక్షిస్తున్న ఈ పట్టణములో నేను ఈ రూపంలో ప్రవేశించడం అసాధ్యం. రాక్షసులను వంచించే రూపంతో నేను సీతను వెతకాలి. కనపడి కనపడకుండా నేను రాత్రివేళ ప్రవేశించడం మంచిది. అప్పుడైతేనే నా పని నెరవేరుతుంది. అయితే సీతను కనుక్కోవాలంటే ఏమిటి ఉపాయం? రావణ్ రావణుని కళ్ళబడితే మాత్రం అంతా వ్యర్థమే. రామకార్యం సఫలం కావాలంటే నేనొక్కడినే సీతను ఏకాకిగా ఉన్నప్పుడే చూడాలి. దేశకాలాలు గుర్తించకుండా దూత గుడ్డిగా ప్రవర్తిస్తే కార్యాలన్నీ చెడతాయి. నాకు ఎలా రాకుండా ఉంటుంది ఈ కార్యం? చెడకుండా ఎలా నెరవేరుతుంది? నేను సముద్రం దాటి అయినా వ్యర్థం కాకుండా ఎలా పని పూర్తవుతుంది? నన్ను రాక్షసులు చూశారా? రావణుణ్ణి నాశనం చేయడానికి రాముడు చేసే ప్రయత్నమంతా వ్యర్థమవుతుంది. నేను రాక్షస రూపంతో సంచరించిన వీళ్ళు పట్టేస్తారు. వాయువు కూడా ఇక్కడ వీళ్ళకి తెలియకుండా సంచరించలేడు. వీళ్ళకి తెలియనిది ఏమీ లేదు. నేనిక్కడే ఈ రూపంతోనే ఉంటే చెడ్డ నన్నమాటే. కనుక నేను రిజ్ నిజరూపంతోనే చాలా చిన్నవాణ్ణయిపోయి రాత్రివేళ లంకలో ప్రవేశిస్తాను. రాత్రివేళ అయితే రావణుని అంతఃపురం ఎన్ని కట్టుదిట్టాలతో ఉన్నా నేను అతి సులభంగా వెతికి సీతను కనుక్కోవచ్చు అనుకుంటూ ఆయన సూర్యాస్తమయం కోసం ఎదురు చూస్తూ ఉండిపోయాడు. ప్రొద్దుగూకింది. వెంటనే హనుమంతుడు పిల్లి అంతా అయిపోయి ఒక్క దూకున లంకాపట్నంలో ప్రవేశించాడు. ఆ పట్నములో వీధులన్నీ చక్కగా తీర్చి ఉన్నాయి. ఎత్తైన మేడలు వరుసగా ఉన్నాయి. ఏడంతస్తులవి, ఎనిమిదంతస్తులవి, కానీ ఒక్కటి తక్కువ మేడ లేదు. ప్రతి మేడలోనూ స్ఫటికశిలలు తాపడం చేయడం వలన నేల అంతా అద్దములా ఉంది. కాంచన తోరణాలతో లంక అంతా దేదీప్యమానంగా ఉంది. అది చూడగానే సీత చూడటానికి వచ్చిన ఆయనకి ఆనందము విచారము కూడా కలిగినది. ఇంతలో తన వెన్నెల చాందినితో లోకాన్ని ముంచేస్తూ తారకలు వెంట రాగా చంద్రుడోదయించాడు. హనుమంతునికి సాయం చేయడానికి చంద్రోదయమైన అట్లుంది. ఆ చంద్రబింబం శంఖములాగా, పాలలాగా, తామర తూడులాగా తెల్లగాను, సరస్సులో ఈదుతున్న హంసలాగా ముద్దుగా ఉంది.